పార్టీలో, bjp పార్టీలో 10 సంవత్సరాలుగా పనిచేసి పార్టీ అభివృద్ధికి, పార్టీ క్యాడర్ని బాగా అభివృద్ధి చేసి 10 సంవత్సరాలు చేశాము. పలుమార్లు ఎమ్మెల్యే టికెట్ కూడా ప్రయత్నం చేసినా సరే బీసీ క్యాడర్కి ఇవ్వాలంటే సంతోషపడి parthasarathi doctor గారికి టికెట్ ఇస్తే ఆయన కూడా మన ఇంటికి 3-4 సార్లు తిరిగి పాదాభివందనం చేసి మీరు మా పార్టీకి నాకు సాయం చేయాలంటే సరే పార్టీ సిద్ధాంతం కోసం ఎమ్మెల్యే గారితో గెలుపు కోసం చాలా కృషి చేశాం. క్యాడర్ కూడా చాలామంది కృషి చేశారు. అయితే గెలిచిన తర్వాత పరిణామాలు వేరైపోయినాయి. ఒకరోజు కార్యకర్త మీటింగ్లో కార్యకర్తలు ఉద్దేశిస్తూ గాజులు వేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు నేను కూడా ఉన్నా. గాజులు వేసుకోండి అన్నప్పుడే నాకు మనసు చాలా బాధగా అయ్యి ఇదేమి ఈ రకంగా మాట్లాడుతున్నానని అధిష్టానికి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఆదోనిలో గతంలో 3 కోట్ల వ్యవహారం జరిగింది. 3 కోట్లు తీసుకున్నాము, పురంధేశ్వరి పేరు లక్ష్మణ్ పేరు చెప్తే మేము పోయి పార్టీ ఆఫీస్కి పోయి డైరెక్ట్గా వీడియోతో సహా కంప్లైంట్ ఇచ్చాం. అలాగే 18 ప్లాట్లు 550 సర్వే నంబర్ మండిగిరిది తాను ఫాల్స్ పట్టాలు తీసుకుపోయి అమ్ముడు పని చేసి దానిపైన కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న కాంట్రాక్టర్ విషయంలో ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో 33 కోట్లది, దాని విషయంలో కాంట్రాక్ట్ బాగాలేదు అని చెప్పిన వ్యక్తే ఎమ్మెల్యే. ఈరోజు అదే కాంట్రాక్ట్ని 2 రోజుల తర్వాత ఆయనకి పని మళ్ళీ ఆయనకి ఇవ్వడంలో ఏం మర్మం ఉంది? దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏముందంటే తాను చేసిందే కరెక్ట్, మేము చేసేది తప్పు అనే భావనతో ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఆయన విషయం మేము కూడా ఏం చెప్పాము, ఎన్డీఏ గ్రూప్లో సలహా తీసుకోండి. ఆ రోజు మీనాక్షి నాయుడు మేమంతా కష్టపడ్డాం. మరి అదే కుటుంబాన్ని ఆయన నిలదీసి పార్టీ కార్యకర్త మీటింగ్లో తీసి రెండే కుటుంబాల ఆదోని 30 ఏళ్ళు అవినీతి చేసినారు అని ఆరోపించడం, ఎన్నికల మూమెంట్లో మీనాక్షి నాయుడు దగ్గర ఇంటికి పోయి ఎన్డీఏ కూటమి ద్వారా మేమంతా కృషి చేశాం. అవన్నీ ఆయన కనపడంలే. కృషి చేసి ప్రజలు మార్పు కోరినారు, మేము గెలిచినా అంటున్నాడు. అయ్యా, ప్రజలు మార్పు కోరింది వాస్తవమే, కానీ మేము మా ప్రచారంలో కూడా parthasarathi మంచి వ్యక్తి అని మేము నీ యొక్క స్వభావం గురించి ప్రజల్లో మేము వాయిస్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఏదైనా కానీ ప్రజలు కూడా డిసైడ్ చేసుకొని వీళ్ళు ఉండాలి కదా నాయకులు, రేపొద్దు ఏదైనా మంచి చెడ్డ కావాలంటే ఈయనతో పోవచ్చు అని ప్రజలు అనుకున్నారు. గెలిచిన తర్వాత కొన్ని విషయాలు పార్టీ విషయాలు వస్తే కార్యకర్తలు ఏదో స్టోర్ విషయం కానీ ఫీల్డ్ అసిస్టెంట్ విషయం కానీ వస్తే కనీసం మేము చెప్పిన దానికి కూడా ఆయన అర్థం చేసుకోకుండా ఆయనకు అనుకూలం ఉండేవాడు వెనక నలుగురు భజనగాళ్ళు పట్టుకొని ఆయన చేయడము, వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు చెప్పిందే వేదం అనుకుని రాజకీయం చేస్తున్నాడు. అయ్యా, లోకల్ ఎన్నికలు వస్తే రేపు మనమంతా బాగుండాలని చెప్తే కూడా ఆయన ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మాకు నరేంద్ర మోడీ నాయకత్వం అంటే చాలా ఇష్టం. నరేంద్ర మోడీ నాయకత్వం కోసం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఆధునిక రాజకీయాల్లో మాత్రం ఆయన చేసే ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో నాకు నచ్చక ఈరోజు ఆదోని బీజేపీ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా. అయినా నరేంద్ర మోడీ సిద్ధాంతానికి కట్టుబడి ఉంటా. ఇది నా యొక్క వ్యక్తిగతంగా రాజీనామా చేసిన. ఇక్కడ నచ్చకే 5 ఏళ్ళ పరిపాలనలో మేము ముందుకు సాగాలంటే కూడా ఇబ్బంది. ఇది కార్యకర్తలు కూడా చాలామంది చెప్తారు, కానీ కార్యకర్తలు ఆయనకు డైరెక్ట్.